NACHAGIRI TV news.
Nachagiri TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు నలభై నాలుగో జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకై సేవ్ లైఫ్ ఫౌండేషన్ వారు నలభై నాలుగో జాతీయ రహదారిని దత్తత తీసుకుని ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి ప్రమాదాల నివారణకు గురువారం ఉదయం శిక్షణ ఇచ్చారు. అందులో భాగంగా అతివేగంగా ప్రయాణించే వాహనాలపై ఆటోమేటిక్ ఛానల్ జనరేట్ అయ్యేవిధంగా ఏఎన్పీఆర్ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలాగే రోడ్ ఇంజనీరింగ్ డిఫెక్ట్ ఉన్న ప్రదేశాలను గుర్తించి దానిని సరి చేయడానికి ప్రణాళికల రూపొందిస్తూ నలభై నాలుగో జాతీయ రహదారిపై ఉన్న పోలీసు సిబ్బందిలో ఫస్ట్ రెస్పాండెంట్స్ అందరికీ గురువారం ప్రథమ చికిత్స మరియు శతగాత్రులను సురక్షితముగా తరలించే శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ వెంకట్రెడ్డి మాట్లాడుతూ సేవ్ లైఫ్ ఫౌండేషన్ వారి సహాయం ఎన్హెచ్ నలభై నాలుగుపై ప్రమాద నివారణకు ఎంతో దోహదపడుతుందని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో Toopran C I Rangakrishna, S I Sivanandam, Manoharabad S I Subhash Goud లతోపాటు సేఫ్ లైఫ్ ఫౌండేషన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన NACHAGIRI TV news.